సందర్భంగా మన వాసవి కమ్యూనిటీ సభ్యులందరికీ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మా యొక్క శుభాకాంక్షలు, వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఫస్ట్ వారి పెద్దవాళ్లకు. తర్వాత ఈరోజు ఉన్నామంటే మనము వాళ్ళ నుంచి నేర్చుకున్నటువంటి విషయాలని మన ముందు తరాలకు వాళ్ళని స్ఫూర్తి నింపడానికి ఈ జయంతి ఉత్సవాలను జరుపుకుంటున్నాం. 1857లో సిపాయిల తిరుగుబాటుతోటి మన భారతదేశ యొక్క స్వాతంత్ర 1947 వరకు 15 ఆగస్టు వరకు జరిగింది. దీంట్లో ఎన్నో తిరుగుబాట్లు జరిగినాయి. 1930లో త్రివిధ దళాల తిరుగుబాటు జరిగింది. తర్వాత సైమన్ కమిషన్లో మనకు సభ్యత్వం లేనందున దాన్ని కూడా వ్యతిరేకించడం జరిగింది. ఇవన్నిటి యొక్క వాళ్ళు అలుపెరగకుండా శాంతియుతంగా అహింసా పద్ధతిలో చేసినటువంటి పోరాట ఫలితంతో మనకి స్వాతంత్రం వచ్చింది. అందుకే ఈ రోజుని అంతర్జాతీయ అహింసా దినోత్సవం కూడా జరుపుకుంటారు. తర్వాత మన భారతదేశంలో అందరూ కూడా ఈరోజు వీరిద్దరి గుర్తు జయంతితోటి జాతీయ పర్వదినంగా కూడా దీన్ని జరుపుకుంటారు. ధన్యవాదములు. మీ.